Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, last time మనకు వీడియో చేశాము state syllabus versus central syllabus. అంటే ఇంటర్లో జాయిన్ అవుదాం అనుకున్న స్టూడెంట్స్కి ఏ సిలబస్ అయితే బాగుంటుంది, దాని మీద ఉన్నటువంటి అపోహలు అన్నీ కూడా ఆ వీడియోలో నేను విక్రమ్ గారు చెప్పడం అనేది జరిగింది. సో దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ వీడియో కింద చాలామంది పేరెంట్స్ కామెంట్స్ పెట్టారనమాట. ఈ I B, I G, I S C, state, central, అసలు వీటన్నిటిలో ఏది చూజ్ చేసుకుంటే బాగుంటుంది సార్ మా స్టూడెంట్ మా పిల్లలకి అని చెప్పేసి చాలామంది పేరెంట్స్ డౌట్స్ అడిగారు, కామెంట్స్ పెట్టారు. కాబట్టి మళ్ళీ ఒకసారి వీటి మీద ఒక వీడియో చేస్తే అందరి పేరెంట్స్ ఒక క్లారిటీ వస్తుందనే ఉద్దేశంతో ఈరోజు మన స్టూడియోకి విక్రమ్ దాచేపల్లి, సో తత్వ ఫౌండర్, సో సార్ని పిలిచాను అనమాట. Sir, welcome to Doctor T C S Career Guidance.
Sir.
మళ్ళీ ఇది ఎక్కువ అడిగిన క్వశ్చన్స్ అనమాట, అందుకనే మళ్ళీ ఒకరోజు పిలుస్తా అని చెప్పాను. మీరు టైం తీసుకుని వచ్చినందుకు చాలా thank you. ఏదైతే ఈ సిలబస్ ఉందో దాదాపు నేను కూడా కన్ఫ్యూజ్ అయ్యేటువంటి అన్ని రకాల సిలబస్ ఉంటాయి. I B, I G, I S C, I G, I S C, state, central. అసలు ఈ కరికులం దాదాపు మీరు చూసే ఉంటారు కాబట్టి ఏ కరికులం ఎవరికి సూట్ అవుతుంది అంటే పేరెంట్స్ కొంతమంది వాళ్ళ పిల్లలకి లైఫ్లో ఇది చేయాలి అది చేయాలనుకుంటారు అనమాట. అండ్ ముఖ్యంగా మన తెలుగు పేరెంట్స్కి కొంతమందికి అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి ఎవరికి ఎటువంటి సిలబస్ అనేది బాగుంటుంది, అసలు ఎటువంటి అంటే వాళ్ళు ఎలా ఫామ్ చేశారు ఈ సిలబస్ని ఇండియన్ వాతావరణానికి అనేది చెప్పండి సార్ కొంచెం.
డెఫినెట్లీ సార్, ఫస్ట్ మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి నేను. పేరెంట్స్కి ఒక జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మీరు పడే తాపత్రయం that is definitely appreciable.
Thank you sir.
So ఎందుకంటే చాలామందికి నాలెడ్జ్ లేక ర్యాండమ్గా ఏదో ఒక కరికులం చూస్ చేసుకుంటున్నారు.
సార్ అవును.
వాళ్ళు ఎవరో చెప్పారనో, లేకపోతే వాళ్ళ చుట్టాలు ఆ, గొప్పగా ఇంకో స్కూల్ గురించి చెప్పారనో, ఇలాంటి రీజన్స్తో స్టూడెంట్స్ని జాయిన్ చేస్తున్నారు. సో ఈ వీడియో వల్ల పేరెంట్స్ అందరికీ అనేక రకాలైన సిలబసెస్, సిలబస్ ఏదైతే ఉందో, ఈ కరికులమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద మంచి అవగాహన వస్తుందని నేను భావిస్తున్నాను.
ఓకే సార్,
కొంచెం దీని గురించి మనం లోతుగా చర్చించుకుందాం,
కొంత లెంత్ అయినా పర్లే కానీ ఒక క్లారిటీ ఉండాల.
క్లారిటీ తెచ్చే ప్రయత్నం చేద్దాం.
Okay sir.
ముఖ్యంగా మన ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్కి సూటబుల్ అయ్యేటివి రెండు, CBSE ఒకటి, ఐసిఎస్ఈ ఒకటి. This is Central Board of Secondary Education and Indian Certificate of Secondary Education, I C S E అంటే.
ఓకే
ఈ రెండు కూడా Indian curriculums, C B S E, I C S E.
Okay
కాకపోతే రెండింటి అప్రోచ్ టోటలీ డిఫరెంట్.
హ్మ్.
సో ఆ స్కూల్ బాగుందనో లేక మనకు అందుబాటులో ఉందనో ఒక కరికులంని మనం చూస్ చేసుకోకూడదు.
హ్మ్.
మొదట మనం ఈ రెండింటి గురించి మాట్లాడుకుందాం, C B S E, I C S E.
Okay.
C B S E versus state గురించి మనం ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో డీటెయిల్గా మాట్లాడుకున్నాం.
డిస్కస్ చేసాం. హ్మ్.
సో ఈ సిబిఎస్ఈ ఐసిఎస్ఈలో ఐసిఎస్ఈ కొంచెం బాగా రిగరస్గా ఉంటుంది.
హ్మ్.
ఐసిఎస్ఈ అనేది కాంప్రహెన్షన్కి, ఇంగ్లీష్ లాంగ్వేజ్కి, స్పీకింగ్ స్కిల్స్కి, రైటింగ్ స్కిల్స్కి దీనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఆ కరికులం అంతా స్టూడెంట్స్లో ఈ స్కిల్స్ని డెవలప్ చేయడానికి అనుగుణంగా ఉంటుంది.
హుహు.
వేరే సిబిఎస్ఈ వచ్చే వరకు మెయిన్లీ ఎగ్జామ్ బేస్డ్ కరిక్యులం అనమాట. సో ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఉంటుంది
ఇది ఐఐటి, నీట్ అలాంటివి అంటారా?
ఏదైనా కూడా. ఫర్ ఎగ్జాంపుల్ సిబిఎస్ఈ ఇప్పుడు ఆ, మన సివిల్ సర్వీసెస్ తీసుకున్నా ఎన్సిఆర్టీ బేస్డ్ సిలబస్ ఉంటుంది, జేఈ నీట్ తీసుకున్నా ఎన్సిఆర్టీ బేస్డ్ సిలబస్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
సో ఒక ఎగ్జామ్ ఓరియంటెడ్గా ఈ కరికులం అంతా నడుస్తుంది. వేరాజ్ ఐసిఎస్ఈ స్కిల్ ఓరియంటెడ్గా నడుస్తుంది.
ఓకే.
సో మనకు ఏది కావాలి అనేది మనం జాగ్రత్తగా చూస్ చేసుకోవాలన్నమాట.
హ్మ్.
ఇప్పుడు ఇండియాలో ఒక స్టెమ్ బేస్డ్ యూనివర్సిటీలో మనం జాయిన్ అవ్వాలి, ఈ స్టెమ్ సైడ్ మన ఓరియంటేషన్ ఉంది అంటే, స్టెమ్ అంటే S T E M, science, technology, engineering and mathematics.
హ్మ్. హ్మ్. Mathematics.
ఈ ఏరియాస్లో మనకు ఎక్స్ప్లోర్ చేయాలని ఉంది.
హ్మ్.
ఈ ఏరియాస్లో కెరియర్ బిల్డ్ చేసుకోవాలనుకుంటే డెఫినెట్లీ మనం ఇండియాలో ఎగ్జామ్స్ అన్ని రాయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి C B S E is more appropriate.
ఈ competitive exams base చేసుకుని STEM.
Competitive exams కానీ స్టెమ్ స్టెమ్ మన టార్గెట్ అయితే
ఓకే. ఇక మీ science, technology, engineering, mathematics.
Mathematics, ఈ నాలుగు స్ట్రీమ్స్లో మనం ఎక్సెల్ అవ్వాలనుకుంటే C B S E is the best choice.
Okay. హ్మ్. Okay.
So మన సిబిఎస్ఈకి అనుగుణంగానే మన తెలంగాణ స్టేట్ బోర్డ్ అయినా కానీ ఏపీ స్టేట్ బోర్డ్ అయినా కానీ ఉంది. సో అక్కడ మళ్ళీ ఆ కన్ఫ్యూజన్ లేదు.
ఓకే.
So C B S E or state board, they go parallelly only. అక్కడ కన్ఫ్యూజన్ ఏం లేదు. దాని గురించి మనం ప్రీవియస్ వీడియోలో మాట్లాడుతాం.
చెప్పాము. అది ఇప్పుడు కూడా మళ్ళీ పేరెంట్స్ కన్ఫ్యూజ్ కాకుండా స్టెమ్ అనుకున్నట్లు అదర్ స్టేట్ బోర్డు కానీ సిబిఎస్ఈ ఏది మంచిగా ఉంటే స్కూల్ అది.
సిబిఎస్ఈ కానీ వెళ్ళాలి, అది వెళ్ళాలి.
ఓకే.
యా, ఆ కరికులం బాగా ఫాలో అయ్యి ఈ మ్యాథమెటిక్స్ స్కిల్స్ బాగా నేర్పిస్తారు, సైన్స్ మీద కొంచెం ఇన్డెప్త్ నాలెడ్జ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఎగ్జామ్స్ క్లియర్ చేయడానికి వాళ్ళకు ఈజీగా హెల్ప్ అవుతుంది ఈ కరికులం.
ఓకే. హ్మ్.
వేరాజ్ మనం ఐసిఎస్ఈ వచ్చేటప్పటికి it's more on the practical approach and skill based comprehension, reading, writing.
హ్మ్. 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 హ్మ్.
ఎవరైతే జర్నలిజం ఇంట్రెస్ట్ ఉంటుందో, లా ఇంట్రెస్ట్ ఉంటుందో, అదర్ దాన్ స్టెమ్ ఏదైతే ఫీల్డ్స్ ఉన్నాయో మంచి మంచి ఫీల్డ్స్, అటు సైడ్ వెళ్దాం అనుకునే వాళ్ళకి I C S E is more suitable.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
In fact దీనికి కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ ఉన్నాయి, అండ్ దానికి కూడా అలాగే ఉన్నాయి.
హ్మ్.
సో అన్నిటికీ ఒకటే అంటూ అన్ఫార్చునేట్లీ లేదు.
Okay.
So for example civil సర్వీసెస్కి ఎవరైనా ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారు ఫ్యూచర్లో, అది టార్గెట్ అవుతే స్కూల్ నుండి వాళ్ళ ఐసిఎస్సి సిలబస్లో ఉంటే వాళ్ళకు కొంత అడ్వాంటేజ్ ఉంది.
హ్మ్. హుహు.
ఎందుకని వాళ్ళకు ఈ రీడింగ్, ఈ కాంప్రహెన్షన్ స్కిల్స్ అనేవి బాగా డెవలప్ అవుతాయి కాబట్టి ఈ జనరల్ స్టడీస్, ఇండియన్ హిస్టరీ ఇవి చదవడానికి వాళ్ళకి ఆ, మంచిగా తోడ్పడుతుంటాయి ఆ స్కిల్స్.
హ్మ్. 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 ఓకే.
కాకపోతే ఇండియన్ హిస్టరీ అనేది ఐసిఎస్సిలో ఉండదు, మళ్ళీ మళ్ళీ అది డిసడ్వాంటేజ్.
అదొక డిసడ్వాంటేజ్.
అది సిబిఎస్సిలో ఉంటుంది.
హుహు.
కాకపోతే సిబిఎస్సిలో ఈ కాంప్రహెన్షన్ వీటి మీద ఆ, తక్కువ అన్నమాట ప్రియారిటీ.
హ్మ్.
సో మనకి ఏది కావాలనేది దాన్ని బట్టి చూస్ చేసుకోవాలి.
హ్మ్.
So if it is other fields, చాలా అదర్ ఫీల్డ్స్ ఉన్నాయి ఇప్పుడున్న దాంట్లో.
Okay.
సో అటు సైడ్ వెళ్ళాలనుకుంటే I would definitely suggest I C S E.
హ్మ్. Okay. Okay.
And ఈ ఐసిఎస్సిలో ఏంటి అంటే ఆ, కొంచెం రిగరస్గా ఉంటుంది, ఎగ్జామ్స్ ఎక్కువ ఉంటాయి సిబిఎస్సితో కంప్లే కంపేర్ చేస్తే.
హ్మ్. హ్మ్.
అండ్ అది సిబిఎస్సి అంతా ఈజీగా కూడా ఉండదు. అందుకే మీరు ఎప్పుడైనా చూస్తే పర్సంటేజెస్ సిబిఎస్సిలో వచ్చినంత పర్సంటేజెస్ ఐసిఎస్సిలో రావు పిల్లలకి, కొంచెం అది రిగరస్గా ఉంటుంది అనమాట.
ఆ! ఓకే. ఓకే. హ్మ్.
సో ఐసిఎస్సిలో కొంచెం స్టూడెంట్స్ రిలేటివ్లీ బోర్డ్ ఎగ్జామ్స్కి ఎక్కువ కష్టపడాలి.
హుహు.
వేరే సిబిఎస్సిలో బోర్డ్ ఎగ్జామ్కి తక్కువ కష్టపడడం ఉంటుంది, కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఎక్కువ కష్టపడడం ఉంటుంది ఫ్యూచర్లో.
హ్మ్. ఓకే. హుహు.
సో ఎందుకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మెయిన్ టార్గెట్ కాబట్టి బోర్డ్ ఎగ్జామ్లో వీళ్ళు కొంత రిలాక్సేషన్ ఇచ్చారనమాట.
అవును. హ్మ్. హ్మ్.
బోర్డ్ ఎగ్జామ్ అంత రిగరస్గా ఉండదు, so that they get more time to prepare for competitive exams.
okay. హ్మ్.
అందుకే జేఈ కానీ నీట్ కానీ ఇంటర్మీడియట్ లెవెల్కి వస్తే టెన్త్ తర్వాత, టెన్త్ వరకు మనం స్కిల్స్ ఇంపార్టెంట్, ఈ లాంగ్వేజ్ ఇంపార్టెంట్ అనుకుంటే ఐసిఎస్సి వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా లేదు నాకు మ్యాథ్ అండ్ సైన్స్ ఇంపార్టెంట్ అనుకుంటే సిబిఎస్సికి వెళ్ళొచ్చు.
C B S E or state?
State board, C B S E state board doesn't matter.
హ్మ్. హ్మ్.
ఏదేమైనప్పటికీ ఇంటర్మీడియట్కి వచ్చే వరకు జేఈ నీట్ ఎగ్జామ్స్ మనం టార్గెట్ చేసుకుంటే ఐసిఎస్సి అనేది అసలు సూట్ అవ్వదు, సూట్ కావదు.
హ్మ్. హ్మ్. అసలు సూట్ కాదు. హ్మ్.
Because ICSE eleventh twelfth చేసుకుంటూ జేఈకి ప్రిపేర్ అవ్వడం అంటే కష్టం.
హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ ఆ బోర్డ్ ఎగ్జామ్కి రిగరస్ ప్రిపరేషన్ ఉంటుంది, ప్రాజెక్ట్స్ ఉంటాయి, అవి సబ్మిషన్ ఉంటుంది.
హ్మ్.
సో వీళ్ళకి ప్రాక్టీస్కి ఇనఫ్ టైం ఉండదు.
హ్మ్.
సో జేఈ నీట్కి వచ్చే వరకు మనం సిబిఎస్ఈ ఆర్ స్టేట్ బోర్డ్ తీసుకొని ఇంటిగ్రేటెడ్ ఉన్న దగ్గర చేయడం బెస్ట్.
హ్మ్.
ఇదే మనం లాస్ట్ టైం కూడా మాట్లాడుకున్నాం.
అవునవును.
సో ఇలా అనమాట, దీన్ని బట్టి మనం చూస్ చేసుకోవాలి. నాకు ఈ జేఈ నీట్ అనే పాత్ వద్దు, నేను ఏదో వేరేది చేద్దాం అనుకుంటున్నాను, క్లాట్కి ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నాను, ఇంకా వేరే దాన్ని ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నాను, then I C S E.
హ్మ్. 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 Okay.
Or otherwise నేను ఇంటర్మీడియట్ తర్వాత ఫారిన్కి వెళ్ళి నేను చదువుదాం అనుకుంటున్నాను, ఫారిన్ యూనివర్సిటీస్లో గ్రాడ్యుయేషన్ లెవెల్లోనే.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు మనకు ఎస్ఏటి అని ఒక ఎగ్జామ్ రాయవలసిన అవసరం ఉంటుంది. Because ఈ రెండు కరికులమ్స్ ఇంటర్నేషనల్లీ రికగ్నైజ్డ్ అయినప్పటికీ కూడా అవి ఎలిజిబిలిటీని ఇవ్వవు.
హ్మ్.
ఇప్పుడు డైరెక్ట్లీ నేను స్టాన్ఫోర్డ్లోనో ఎంఐటీకో అప్లై చేయాలి అంటే జస్ట్ నేను ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోదు, శాట్ క్లియర్ చేయాల్సి ఉంటుంది ఈ రెండు కరికులంని చూస్తే.
అవును.
సో అలా ఫారెన్ యూనివర్సిటీ టార్గెట్ అనుకుంటే ఐసిసి ఐసిఎస్సి వెళ్ళడం బెటర్. ఐసిఎస్సి కరికులంలో ఉంటూ ఎస్ఏటికి ప్రిపేర్ అవుతూ అలా వెళ్ళడం బెటర్, because
BTech ఈ మధ్య బీటెక్ కూడా ఫార్మా చేద్దాం అనుకుంటున్న వాళ్ళకి సూటబుల్ అవుతుంది.
అవును, సూటబుల్ అవుతుంది, కొంచెం వాళ్ళకి స్కిల్ సెట్ కూడా పెరుగుతుంది, ప్రొఫైల్ బిల్డింగ్కి కొంచెం హెల్ప్ అవుతుంది అనమాట.
ఓకే ఓకే ఓకే
సో అది ఐసిఎస్సి. సో ఈ ఈ విధంగా మనం ఆలోచించి మనకి ఏది కావాలనేది క్లియర్గా ఆలోచించి డిసైడ్ చేసుకోవాలి.
ఓకే
జస్ట్ ర్యాండమ్గా కొంతమంది పాపం తెలియక నీట్కి ప్రిపేర్ అవుదాం అనుకొని ఐసిఎస్సి సిలబస్లో లెవెన్త్ ట్వెల్త్ జాయిన్ చేస్తారు. సో వాళ్ళు చాలా కష్టం నీట్కి ప్రిపేర్ అవ్వడం, because neat prepare అవ్వడానికి చాలా నెంబర్ ఆఫ్ అవర్స్ స్పెండ్ చేయాల్సి ఉంటుంది. మళ్ళీ స్కూల్లో అంతే వాళ్ళకి రిగరస్గా ఎగ్జామ్స్ ఉంటాయి. So time will get wasted, వాళ్ళకి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపరేషన్కి సరిపోదు.
Okay sir.
So తెలియక అలాంటి మిస్టేక్స్ పేరెంట్స్ చేయకూడదని ఈ వీడియో మెయిన్ ఉద్దేశం.
ఓ అవును
ఇప్పుడు ఈ రెండు ఇండియన్ కరికులమ్స్ పక్కన పెడితే మనకు అండ్ అండ్ ఎస్పెషల్లీ ఇందాక ఐఎస్సి అని కూడా అన్నారు.
అవును అవునవును ఓకే.
ఐఎస్సి అంటే ఐసిఎస్సిఏ. టెన్త్ క్లాస్ వరకు దాన్ని ఐసిఎస్సి అంటారు, లెవెన్త్ ట్వెల్త్ వరకు ఐఎస్సి అంటారు.
ఐఎస్సి అంటారు.
Same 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 curriculum. So eleventh ట్వెల్త్లో ISC, tenth వరకు ఐసిఎస్సి. సో ఈ మూడు ఇక్కడితో అయిపోయాయి.
అయిపోయాయి.
ఇప్పుడు మెయిన్లీ ఇంకా రెండు ఇప్పుడు ఎస్పెషల్లీ ఇండియాలో పాపులర్ అవుతున్నవి I G C S E,
Okay.
International General Certificate of Secondary Education అని ఐజీసిఎస్సి ఒకటి, ఇంకొకటి ఐబీ ఐబీ కరికులం ఒకటి, ఇంటర్నేషనల్ బెకలారియట్ అని ఒక కరికులం.
అయిపోయి
ఈ రెండు కూడా ఇంటర్నేషనల్లీ రికగ్నైజ్డ్.
ఓకే.
ఒకవేళ స్టూడెంట్స్ ఈ కరికులంలో చదివితే మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే ఫారిన్ యూనివర్సిటీలో అడ్మిషన్కి వాళ్ళకు ఈజీగా ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ ఐబీ కరికులం ఏదైతే ఉందో, ఐబీ గురించి మనం మాట్లాడుకుంటే ఫస్ట్ చాలా అద్భుతమైన కరికులం అనే చెప్పాలి.
ఇది మ్యాథమెటిక్స్ నీట్ అన్నీ
అన్ని మ్యాథ్, సైన్స్ అన్నీ కూడా చాలా వండర్ఫుల్ కరికులం ఐబీ అనేది. కాబట్టి ఇప్పుడు ఎంఐటీలో అడ్మిషన్ కావాలి అంటే మెసచ్యూసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, లేకపోతే Georgia Institute of Technology, Stanford, Harvard వీటికి అప్లై చేసుకోవాలి అనుకుంటే ఇది టార్గెట్ ఉన్న వాళ్ళు, నాకు ఇండియన్ యూనివర్సిటీస్ కాదు నా టార్గెట్,
world top ఇండియాలో ఐఐటి, వరల్డ్ వైడ్గా ఎంఐటి.
వరల్డ్ వైడ్గా ఈ టాప్ యూనివర్సిటీస్ ఉన్నాయి, ఇది నా టార్గెట్ అని ఫస్ట్ నుంచే ఎవరికైతే ఉంటుందో, ఆ ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ ఎవరికైతే కావాలో వాళ్ళకు ఈ ఐబీ సిలబస్ అనేది సూటబుల్ అవుతుంది.
ఓకే. ఐబీ.
నేను ఇక్కడ ఐబీ తీసుకొని తర్వాత జేఈకి ప్రిపేర్ అవుతాయి, it doesn't make sense.
Okay okay.
ఎందుకంటే ఈ దీని కంప్లీట్ అప్రోచే డిఫరెంట్. అసలు సిబిఎస్సికి ఐబీకి సంబంధమే ఉండదు కరికులంలో.
సో ఈ ఐబీలో టెన్త్ క్లాస్ వరకు ఐబీ సిలబస్ అంటాము.
హ్మ్.
టెన్త్ తర్వాత లెవెన్త్ ట్వెల్త్ అనుకుంటా అక్కడ డిప్లొమా అంటారు. I B D P one, I B D P two, eleventh twelfth, first year intermediate first year second year లాగా.
ఆహా! First year, second year. D one, D two. హ్మ్.
ఆ, ఇది ఆ, దీంట్లో స్కోర్ చేయడం చాలా కష్టం.
హ్మ్. హుహు.
అంటే లూజ్గా ఉండదు ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేది.
హ్మ్.
చాలా స్ట్రిక్ట్గా నిజంగా స్టూడెంట్ పొటెన్షియల్ ఎంతో ఆ, తెలియజేసేలా ఉంటుంది.
హ్మ్.
అంటే ఐబీ కరిక్యులంలో ఫార్టీ ఫైవ్ పాయింట్స్కి ఉంటుంది ఎగ్జామ్. మన మార్క్స్ లాగా అక్కడ పాయింట్స్ ఉంటుంది.
హ్మ్.
ఫార్టీ ఫైవ్లో అబౌవ్ థర్టీ ఎయిట్ ఎవరికైతే వస్తాయో they are ఎక్స్ట్రీమ్లీ గుడ్ అన్నట్టు స్టూడెంట్స్.
అబ్బో! హ్మ్.
గుడ్ మాత్రమే కాదు, ఆల్ రౌండర్స్ అన్నట్టు వాళ్ళు. ఎందుకంటే ఆ కరిక్యులంలో అకాడమిక్స్తో పాటు కొన్ని ఎక్స్ట్రా సబ్జెక్ట్స్ ఉంటాయి.
హ్మ్.
థియరీ ఆఫ్ నాలెడ్జ్ అని ఉంటుంది.
హ్మ్.
థియరీ ఆఫ్ నాలెడ్జ్ అంటే ఈ థియరీ ఆఫ్ నాలెడ్జ్ ఒకటి, సిఏఎస్ అని యాక్టివిటీస్ అండ్ సర్వీసెస్ అని ఇంకొక సబ్జెక్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ రెండింటికి కలిపి ఒక త్రీ పాయింట్స్ వస్తాయి వాళ్ళకి. అండ్ సారీ రెండు కాదు మూడు, ఇంకొకటి ఎస్ఏ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎస్ఏ అంటే ఒక ఆ, మనం రీసెర్చ్ చేసి ఒక పేపర్ ఫోర్ థౌజండ్ వర్డ్స్లో ఇవ్వాలి. ఈ మూడింటి కలిపి మూడు పాయింట్స్.
హ్మ్.
ఫార్టీ ఫైవ్లో ఈ మూడు మూడింటికి మూడు పాయింట్స్, మిగతా సబ్జెక్ట్స్కి ఫార్టీ టూ పాయింట్స్ అనమాట. ఏది ఇంటర్మీడియట్ డిప్లొమా లెవెల్లో నేను చెప్పేది,
ఫస్ట్ ఇయర్‌లో అనుకో. హ్మ్.
ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అనుకుందాం మనం.
హ్మ్.
సో ఈ థియరీ ఆఫ్ నాలెడ్జ్ ఏంటంటే అసలు నాలెడ్జ్ ఎలా వస్తుంది మనకు, ఏదైనా సోర్స్ ఏంటి, మనం ఎలా వ్యాలిడేట్ చేసుకోవాలి, నాలెడ్జ్ గురించే వాళ్ళు చదువుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు నాలెడ్జ్ ఎలా వస్తుంది అనేది అది దానికి కొన్ని పాయింట్స్ ఉంటాయి.
హ్మ్.
అండ్ ఎస్ఏ ఉంటుంది, ఎస్ఏ ప్రెజెంటేషన్. ఎస్ఏ అంటే ఏదన్నా ఒక టాపిక్ సెలెక్ట్ చేసుకొని ఓపెన్ ఎండ్ ఉన్న టాపిక్, అంటే సైన్స్లో ఇంకా దాని మీద రీసెర్చ్ జరగడానికి స్కోప్ ఉన్న టాపిక్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళ ఓన్ రీసెర్చ్ చేసి ఫోర్ థౌజండ్ వర్డ్స్లో ప్రజెంట్ చేయాలి వితౌట్ ఎనీ ప్లేజియరిజం.
హ్మ్. హ్మ్.
ప్లేజియరిజం అంటే ఎక్కడి నుంచో ఇంటర్నెట్లో చూసి కాపీ కొట్టడము, చాట్ జీపీటీలో కాకుండా వాళ్ళ ఓన్ అనాలిసిస్ దాంట్లో రాసి ఇవ్వాలన్నమాట.
చాట్ కాపీ కొట్టకుండా.
సో ఇలా ఇంటర్నల్ అసెస్మెంట్ ఉంటుంది, ఎక్స్టర్నల్ కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అండ్ వీళ్ళకి సిక్స్, ఈ మూడు కాకుండా ఒక సిక్స్ సబ్జెక్ట్స్ ఉంటుంది.
హ్మ్.
ఈ మూడు ఏంటివి, మన థియరీ ఆఫ్ నాలెడ్జ్ ఒకటి, ఎస్ఏ ఒకటి, ఇంకొకటి సిఏఎస్ అని activity and service, creativity activity and service C A S.
హ్మ్. హ్మ్.
దీంట్లో ఏదైనా ఒక స్కిల్ వాళ్ళు ప్రజెంట్ చేయొచ్చు, వాళ్ళకి ఆ స్కిల్ ఉందని దాంట్లో వస్తుంది, దానికి ఒక పాయింట్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది కాకుండా జనరల్ అకాడమిక్ సబ్జెక్ట్స్ ఆరు ఉంటాయి.
ఆహా!
అంటే from a bunch of subjects వాళ్ళు ఆరు చూస్ చేసుకోవాలి, ఆప్షన్ ఉంటుంది, మనం చూస్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది.
ఎలెక్టివ్స్ అనుకోవచ్చు ఇగ.
ఎలెక్టివ్స్ అనుకోండి, ఇంజనీరింగ్లో మనకు ఎలెక్టివ్స్ ఉన్నట్టు ఆరులో మూడు హయ్యర్ లెవెల్ ఉండాలి, మూడు స్టాండర్డ్ లెవెల్ ఉండాలి.
ఎలెక్టివ్స్ ఉంటాయి. ఆ! హుహు.
హయ్యర్ లెవెల్ అంటే చాలా బాగుంటుంది, ఇంక కొంచెం కాంప్లెక్సిటీ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఓన్లీ ఐక్యూ ఎక్కువ ఉన్న పిల్లలు మాత్రమే అది చేయగలుగుతారు అన్నమాట.
హ్మ్.
కంపల్సరీ మూడు సబ్జెక్ట్స్ హయ్యర్ లెవెల్ ఉండాలి.
హ్మ్.
దీంట్లో ఫస్ట్ థింగ్ ఐబీ ఎవరు తీసుకోవాలి? ఫారెన్ యూనివర్సిటీస్కి ఆస్పైర్ చేస్తున్నాను. నేను గ్రాడ్యుయేషన్ లెవెల్ వరకు ఫారెన్కి వెళ్తాను, లేదా స్కూల్ లెవెల్లోనే నేను ఫిఫ్త్ క్లాస్ వరకు ఇండియాలో ఉండొచ్చు, తర్వాత నేను ఎక్కడో వేరే కంట్రీకి వెళ్ళే అవకాశం ఉంది అంటే పేరెంట్స్కి.
హ్మ్. హ్మ్. అవును.
సో అక్కడ తనకి కరికులం డిస్టర్బ్ అవ్వకూడదు, అట్లాంటప్పుడు ఐబీ.
హ్మ్. ఓకే.
సో ఇక్కడ ఉన్నాడు, తర్వాత ఫిఫ్త్ క్లాస్ తర్వాత సిక్స్త్ నుంచి యూఎస్లోనో యూకేలోనో చదువుతున్నాడు, అక్కడ కరికులం ఉంటుంది, that will help him.
అవును.
ఆ కరికులం ఉన్నప్పుడు ఇలాంటి వాళ్ళు ఐబీ చూస్ చేసుకోవాలి. అండ్ ఎస్పెషల్లీ గ్రాడ్యుయేషన్ నేను ఫారెన్ యూనివర్సిటీస్కి టార్గెట్ చేస్తున్నాను అనుకున్న వాళ్ళు ఐబీ చూస్ చేసుకోవాలి.
హ్మ్.
అండ్ ఐబీ చూస్ చేసుకున్నప్పుడు ఇది చాలా దాని మీద మనసు పెట్టి బాగా కష్టపడి చదవాల్సిన అవసరం ఉంటుంది.
ఒక విధంగా చాలా టఫ్ అనుకోవచ్చు.
మన టఫ్ అనుకో, CBSE బోర్డ్ ఎగ్జామ్స్ క్లియర్ చేసినంత ఈజీ కాదు.
హ్మ్.
ప్రాజెక్ట్స్ ఉంటాయి, ఇంటర్నల్ అసెస్మెంట్స్ ఉంటుంటాయి ఉంటాయి అండ్ ఇంటర్ డిసిప్లినరీ ప్రోగ్రామ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఫిజిక్స్లో చదివింది వాళ్ళు మళ్ళీ మ్యాథ్స్లో చదివింది రెండు కోరిలేట్ చేసి ఇద్దరు టీచర్స్తో కూర్చొని డిస్కస్ చేస్తారు, ప్రాజెక్ట్ లాగా చేస్తారు.
ఒక ప్రాజెక్ట్‌లా.
అంటే application of mathematics in physics ఏంటి, ఇంటర్ డిసిప్లినరీ అనమాట, రీసెర్చ్, కంప్లీట్లీ రీసెర్చ్.
ఫిజిక్స్. ఒక విధంగా రీసెర్చే అదిగ. హ్మ్. హ్మ్.
సో ఇది ఒక హోలిస్టిక్ అప్రోచ్.
హ్మ్.
చాలామంది స్కూల్స్లో హోలిస్టిక్ అప్రోచ్ అంటారు, కానీ నిజంగా హోలిస్టిక్ అప్రోచ్ అంటే ఐబీలో ఉంటుంది.
హ్మ్. ఓకే. Okay sir.
Completely ఒక విద్యని ఎట్లా అభ్యసించాలి,
హ్మ్. హ్మ్.
మనం ఎలా చదువుకోవాలి, దాన్ని లోతుగా ఎలా డీప్గా అనలైజ్ చేయాలి అనేది మొత్తం ఈ ఐబీ కరికులంలో ఒక భాగం అన్నమాట.
హ్మ్. హ్మ్.
Provided that is correctly implemented. ఇప్పుడు కొన్ని స్కూల్స్ హైదరాబాద్లో ఏం చేస్తున్నాయి, లైక్ ఐబీ కరికులమే ఉంటుంది, ఏదో విధంగా ఈ పాయింట్స్ రావడానికి మళ్ళీ దానికి ట్యూషన్ పెట్టి ఏదో మళ్ళీ దానికి లూప్ హోల్స్ లాగా కనుక్కుంటున్నారు.
హ్మ్. ఆ ప్రాజెక్ట్స్ కూడా వీళ్ళే చేసి.
ప్రాజెక్ట్స్ కూడా ఏదో ఒకటి చేసి ఇవ్వడము, దానివల్ల మళ్ళీ యూజ్ లేదు. It is again going to be the same thing.
హ్మ్.
So ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే ఐబీకి వెళ్ళాలి.
ఓకే.
ఆ ఓపిక, ఆ ఇంట్రెస్ట్, ఎకనామిక్స్ ఉన్న వాళ్ళకే ఐబీకి వెళ్ళాలి.
ప్రొవైడెడ్లీ ఆ స్కూల్ కూడా సీరియస్‌గా ఉండాలి. ఆ స్కూల్ కరిక్యులమ్ మీద.
సీరియస్గా ఉండాలి, ఆ ఐబీ ఫిలాసఫీని ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయాలి.
ఆ! ఫాలో అవ్వాలి. హ్మ్.
అండ్ ఈ ఐబీ కూడా అందరికీ సూట్ అవ్వదు.
చూడకూడదు.
ఒకవేళ నేను చదువుకోవాలనే ఆస్పిరేషన్ ఉన్నా కూడా ఆల్ రౌండర్స్గా మన పిల్లలు ఉంటున్నారని మనకు అనిపిస్తే, అంటే వాళ్ళు అన్నీ మేనేజ్ చేయగలుగుతున్నారు, ఏదో ఒక క్రియేటివ్గా ఉంటున్నారు, మంచిగా మాట్లాడగలుగుతున్నారు, మంచి ఐక్యూ ఉంది, అన్నీ తెలుసుకోగలుగుతున్నారు, మనకు పేరెంట్స్ తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లలు ఎప్పుడైతే మనకు ఆల్రౌండర్ అనిపిస్తారో it's always better to go with I B.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి ఆ ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది వస్తుంది.
హ్మ్.
సో ఈ ఐబీలో ఎగ్జామ్ ప్రెషర్ ఉండదు, బట్ ఈ ప్రాజెక్ట్స్, ఈ రీసెర్చ్ లాగా ఉంటుందన్నమాట.
హ్మ్. ఎంతవరకు.
వేరాజ్ మన సిబిఎస్ఈలో కంప్లీట్లీ మనం ఎగ్జామ్కే చదువుతాం.
హ్మ్.
ఇప్పుడు JEE చూడండి, ఎలా ఎగ్జామ్ ఎలా ఉంటుంది, వీడు కంప్లీట్ ప్రెషర్ పెడితే ఎలా పర్ఫామ్ చేస్తాడు, ఒక వన్ టూ మినిట్స్లో ఒక క్వశ్చన్ సాల్వ్ చేయాలి.
అవును. హ్మ్.
అంటే ప్రెషర్ బేస్డ్ థింగ్ అనమాట.
హ్మ్.
ఇక్కడ అలా కాదు.
హ్మ్.
అలా ఒక క్వశ్చన్ ఇచ్చి టూ మినిట్స్లో సాల్వ్ చేయడం కాదు, సబ్జెక్టివ్ ఉంటుంది. అండ్ ఒక్కొక్క సబ్జెక్ట్కి రెండు లేక మూడు పేపర్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మ్యాథమెటిక్స్కి రెండు ఆరు మూడు, ఫిజిక్స్కి రెండు ఆరు మూడు, హ్యూమానిటీ తీసుకోవచ్చు, సో ఏదైనా తీసుకోవచ్చు. అంటే ఒకటేమో డిస్క్రిప్టివ్ పేపర్ ఉంటుంది, ఒకటి ఆబ్జెక్టివ్ ఉంటుంది. సో అన్ని రకాలుగా టెస్ట్ చేస్తారు ఒక సబ్జెక్ట్లో వాళ్ళు ఎంత లోతుగా చదివారనేది. సో సిక్స్ సబ్జెక్ట్స్ అంటే వాళ్ళు ఈజీగా ఒక ఫిఫ్టీన్ టు ఎయిటీన్ ఎగ్జామ్స్ రాస్తారు
బా
ఒక్కొక్క సబ్జెక్ట్కి రెండు రెండు లేదా మూడు పేపర్స్ అంటే.
హ్మ్.
ఇంత అకాడమిక్స్ని చాలా హోలిస్టిక్గా డీల్ చేస్తూ పిల్లల్ని మంచిగా ఒక జ్ఞానవంతులుగా తయారు చేసే ప్రోగ్రామ్ ఐబీ.
ఓకే.
కానీ ఇది మనకు సూట్ అవుతుందా లేదా? సో నేను ఫారెన్ యూనివర్సిటీకి ఆస్పైర్ చేయట్లేదు, ఇండియాలోనే ఉందాం అనుకుంటున్నాను, then there is no point in going for I B.
సూట్ అవుతుంది. హ్మ్.
ఎందుకంటే ఐబీ డిప్లొమా చేస్తూ మళ్ళీ ఇక్కడ ఇండియన్ యూనివర్సిటీలో కావాలంటే జేఈ ప్రిపేర్ అవ్వాలి, ఈ రెండు మేనేజ్ చేయడం చాలా కష్టం, it is impossible.
హ్మ్. హ్మ్.
So లేదు నేను మెడికల్ స్ట్రీమ్కి వెళ్ళాలనుకుంటున్నాను మళ్ళీ, సో నేను ఐబీ తీసుకుంటున్నాను మళ్ళీ కష్టం.
హ్మ్. హ్మ్.
ఎందుకు మెడికల్ కంటే నీట్, నీట్ కంటే మళ్ళీ ఈ ఇటు సైడ్ CBSE స్టేటే సూట్ అవుతుంది.
హ్మ్.
సో ఎస్పెషల్లీ ఈ I B D P one D P two చేసి స్టెమ్ బేస్డ్ కాలేజెస్కి యూనివర్సిటీస్కి వెళ్ళాలంటే Massachusetts, Georgia Institute of Technology, Sydney University in Australia, యూకేలో కానీ యూరోప్లో కానీ యూఎస్లో కానీ వాళ్ళు ఈ ఎలెక్టివ్స్ చూస్ చేసుకుంటారు సిక్స్ సబ్జెక్ట్స్లో.
హ్మ్. హ్మ్. అవును.
దాంట్లో higher level math, physics, chemistry ఈ సబ్జెక్ట్స్ పెట్టుకుంటే దాంట్లో వాళ్ళకి ఈజీగా వస్తుంది.
అడ్మిషన్
సో ఈ ఐబీ క్లియర్ చేసిన వాళ్ళకి శాట్ రాయాల్సిన అవసరం లేదు.
ఓకే ఓకే
డైరెక్ట్లీ వాళ్ళు ఈ యూనివర్సిటీస్కి అప్లై చేసి ఆల్రెడీ వీళ్ళు ఐబీలోనే ఈ ప్రొఫైల్ బిల్డింగ్ అంతా జరిగిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళ ప్రొఫైల్ చూసి వాళ్ళకి అడ్మిషన్ వస్తుంది.
అడ్మిషన్.
సో ఎంఐటి లాంటి ఇన్స్టిట్యూట్స్లో మనకు అడ్మిషన్ రావాలి అంటే ఫార్టీ ఫైవ్ పాయింట్స్కి అంటే criteria, so above thirty eight forty అబౌవ్నే ఉండాలి.
హ్మ్.
అంటే ఉన్నంత మాత్రం వచ్చేస్తుందని కాదు, because వాళ్ళు ఓన్లీ అకాడమిక్సే కాకుండా ఓవరాల్ పర్సన్ని చూస్తారు అనమాట, అన్నీ చూస్తారు, క్రియేటివిటీ, పార్టిసిపేషన్, స్పోర్ట్స్, ఆ ప్రొఫైల్ మొత్తం చూస్తారు, దాని మీద అడ్మిషన్ ఇస్తారు.
short list అవుతారు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ ఫార్టీ ఫైవ్ పాయింట్స్ అనేది దాంట్లో ఒక భాగం మాత్రమే.
అది రీసెంట్గా నేను ప్లక్ష యూనివర్సిటీది చూసినప్పుడు అక్కడ అక్కడ ప్రొఫెసర్స్ది అండ్ ఫౌండర్స్ అంతా కూడా ఈ ఎంఐటి బ్యాక్గ్రౌండ్, క్యాల్ బర్క్లీ యూనివర్సిటీ బ్యాక్గ్రౌండ్ అనమాట.
అవును,
వాళ్ళ సెలక్షన్ ప్రాసెస్ కూడా ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే ఉందన్నమాట.
ఓకే,
అంటే అంటే వాళ్ళు దాన్ని బే ఐబీని బేస్ చేసుకుని సెలక్షన్ ప్రాసెస్ పెట్టారు ఇండియాలో.
అంతేగా మరి, అంతే, కరెక్ట్.
ఓకే.
సో ఇప్పుడు మన ఎన్ఈపి ఏదైతే ఇంప్లిమెంట్ చేస్తున్నారు మోడీ గారు policy N E P twenty twenty, that is somehow ఇంకొంచెం మనకున్న CBSE దీన్ని హోలిస్టిక్గా చేయాలనే ఒక ఆలోచన అనమాట.
National education policy.
అంటే మన మన బోర్డు అంతా కూడా లాంగ్ బ్యాక్ డిజైన్ చేయబడింది. సో ఇప్పుడు డెఫినెట్లీ ఇప్పుడున్న టెక్నాలజికల్ ఎరాకి మార్పు రావాల్సిన అవసరం ఉంది కాబట్టి ఎన్ఈపి తీసుకొచ్చారు. నాకు తెలిసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్లో మన కరికులం కూడా ఇంకా చాలా బెటర్గా అవుతుంది అనుకుంటున్నాను due to N E P, which is the need of the hour actually చెప్పాలంటే.
Okay
సో ఇది ఎనీవేస్ కమింగ్ బ్యాక్, ఇది ఐబీ స్టోరీ.
ఓకే
సో ఇది కాకుండా ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఫారిన్ యూనివర్సిటీస్కి వెళ్ళాలి అంటే IGCSE.
I G.
అంటే అది జనరల్, ఇంత ఇందాక చెప్పినట్టు General Certificate of Secondary Education. ఇది మెయిన్లీ కేంబ్రిడ్జ్ కరిక్యులం అంటాం. సో ఈ ఐజీసిఎస్ఈ అనేది only ninth, tenth, eleventh, twelfth అంతే.
ఓకే.
సో నైన్త్ టెన్త్ని ఐజీసిఎస్ఈ అంటారు, టెన్త్ లెవెన్త్ని ఏ లెవెల్స్ అంటారు, A S and A two level అంటారు. ఏఎస్ అంటే మన ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ లాగా, ఏ టూ అంటే సెకండ్ ఇయర్ లాగా, లెవెన్త్ ట్వెల్త్ అనమాట, ఏ లెవెల్స్ అంటారు. సో ఇవి కూడా ఇది బాగుంటుంది, కాకపోతే ఐబీ కరికులం ఉన్నంత రిగరస్గా ఉండదు, కొంచెం రిలాక్స్డ్గా ఉంటుంది.
ఓకే.
సో నేను అంత ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ నాకు లేదు, అంత ఆల్రౌండర్ కాదు, ఓన్లీ కొంచెం అకాడమిక్స్ వరకే నేను చూసుకుంటాను, బట్ ఫారెన్ యూనివర్సిటీకి నేను ఆస్పైర్ అవ్వాలనుకుంటున్నాను అనుకుంటే ఐజీసీఎస్ఈ వెళ్ళాలి.
కానీ మంచి యూనివర్సిటీ వచ్చే వచ్చే ఛాన్స్ ఉందా?
ఉంటుంది, అంటే వాళ్ళ ప్రొఫైల్ బిల్డింగ్ బట్టి ఉంటుంది, ఆ ప్రొఫైల్ వాళ్ళు ఎలా బిల్డ్ చేస్తారు స్కూల్ లెవెల్ నుంచి బట్టి ఉంటుంది.
ఓకే.
సో ఈ ఏ లెవెల్స్ వాళ్ళు బాగా చేస్తే ఈ ఐబీ డిప్లొమా కంటే కొంచెం ఏ లెవెల్స్ కొంచెం రిలాక్స్డ్గా ఉంటాయి, వాళ్ళకి అది సూట్ అవుతుంది.
ఆ లెవెల్. ఓకే సార్.
ఇది కాకుండా ఎస్పెషల్లీ యూఎస్ యూనివర్సిటీస్కి ఎవరైతే టార్గెట్ చేస్తున్నారో అడ్వాన్స్డ్ ప్లేస్మెంట్ అనే ప్రోగ్రామ్ ఉంటుంది, A P A P one and A P two లాగా, మన ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ లాగా. సో యూఎస్లో గ్రాడ్యుయేషన్కి వితౌట్ శాట్ ఈ ఏపీ వన్ ఏపీ టూ అంటే మన జేఈ లెవెల్ స్టాండర్డ్లో ఉంటుంది ఆ పేపర్స్. సో కొంతమంది ఇండియాలో అది ఆన్లైన్లో ప్రిపేర్ అవుతారు, అంటే స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఆన్లైన్లోనే ఆ కోర్సెస్కి అప్లై చేసుకొని ఆ ఎగ్జామ్స్ ఎప్పటికప్పుడు రాస్తూ ప్రిపేర్ అయ్యి they get into U S universities అనమాట, ఎస్పెషల్లీ ఫర్ యూఎస్ యూనివర్సిటీస్.
ఓకే. ఓకే.
ఇవి ఈ కరికులమ్స్. ఇప్పుడు మన పేరెంట్స్ ఏది కావాలనేది సరిగ్గా నిర్ణయించుకోవాలి. ఎందుకంటే లాస్ట్ టైం నేను ఒకరితో మాట్లాడినప్పుడు వాళ్ళు ఎక్కడో కర్నూలులో ఎక్కడో ఉన్నారు. ఆ బాబుని ఐబీ ప్రోగ్రాంలో జాయిన్ చేయించాడు టెన్త్ వరకు. తర్వాత నాకు ఫోన్ చేసి మన అకాడమీలో like intermediate first year second ఇయర్కి ఎలా ఉంటుందని అడిగారు. So there is no point in that. మన టార్గెట్, ఎందుకంటే మిమ్మల్ని అడిగాను మీరు ఏమైనా ఫారెన్ వెళ్ళే ఆలోచన ఉందా, లేకపోతే అక్కడికి ఆ యూనివర్సిటీస్ ఏమైనా టార్గెట్ చేస్తున్నారా అంటే, లేదు మాకు అసలు దీని గురించి కంప్లీట్లీ నాలెడ్జ్ లేదు, ఆ స్కూల్లో ఇది బాగుంటుందని చెప్తే నేను జాయిన్ చేశాను, మా అబ్బాయి భవిష్యత్తు బాగుంటుందని అని అన్నారు అనమాట. So which is a completely wrong guidance.
అవును.
Wrong guidance to the parent. అనవసరంగా అబ్బాయి ఆ, అవసరమైన దానికంటే ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నాడు.
ఫైనాన్షియల్గా టైము.
ఫా మెయిన్ ఫైనాన్షియల్గా. At least okay skills develop అయి ఉంటాయి, కానీ మళ్ళీ జేఈకి వస్తున్నాడు కాబట్టి కంప్లీట్లీ షిఫ్ట్, అది షిఫ్ట్ అవ్వడం కష్టం అక్కడ అక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్.
ఇక్కడ హార్డ్ వర్క్, స్ట్రెస్ పెరుగుతుంది స్టూడెంట్ మీద.
సో ఇంకొకటి ఐబీలో మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటి అంటే ఫీ. చాలా హై ఫీ ఉంటుంది. Per annum nine lakhs, ten lakhs, twelve lakhs. కొన్ని బెంగళూరులో స్కూల్స్కి eighteen lakhs per annum fee కూడా ఉంది ఈ ఐబీ కరిక్యులంకి. ఎందుకంటే ఈ ఎగ్జామ్స్కే చాలా ఎగ్జామ్స్ కాస్ట్లీ అనమాట, ఈ ఎగ్జామ్స్కి దీనికి ఇదంతా కూడా. సో ఎవరైతే ఎఫోర్డ్ చేయగలుగుతారో, అంటే మన ఆస్పిరేషనే కాదు, ఎఫోర్డబిలిటీ కూడా ఉండాలి.
ఎఫర్ట్ కూడా చేయగలరు.
అప్పుడు ఈ కరికులమ్స్ మనం చూస్ చేసుకోవచ్చు. సో ఈ ఐడియా లేకుండా జస్ట్ ర్యాండమ్గా వెళ్ళి మాత్రం ఎవరు తీసుకోవద్దనే చెప్తున్నా నేను.
Okay sir,
Yeah, ఇది మన సిలబస్ దాని స్టోరీ.
టోటల్ సిలబస్ గురించి చాలా క్లారిటీగా చెప్పారు sir.
Yeah,
So students and parents, so దాదాపు మనందరికి కూడా స్టేట్ సిలబస్ లేకపోతే సెంట్రల్ CBSE తెలుసు, కానీ ఏ యూనివర్సిటీలోకి వెళ్ళాలి అనుకున్నట్లయితే ఏ సిలబస్ అయితే బెటరు, లేకపోతే మీకున్నటువంటి గోల్స్ ప్రకారంగా ఏ సిలబస్ చదివితే బెటర్ అనేది కూడా సార్ చాలా క్లియర్గా చెప్పారనమాట. నాకు తెలిసి ఇంత క్లియర్గా మన తెలుగులో వీడియో ఉందో లేదో నాకైతే తెలియదు, నాకు తెలిసి అయితే లేదనమాట. సో మీలో ఉన్నటువంటి కన్ఫ్యూజన్స్ క్లారిఫై చేయడం కోసం, ఎందుకంటే CBSE వర్సెస్ స్టేట్ వీడియో కింద కామెంట్స్ చూసినట్లయితే పేరెంట్స్ ఎనిమిది లక్షలు పద్దెనిమిది లక్షలు సార్ చెప్పి ఇంత ఖర్చు పెడుతున్నాము, మేము ఎందుకు పెడుతున్నాం మాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి పెట్టారు అన్నమాట. కాబట్టి మీ యొక్క ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, మీ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, స్టూడెంట్ యొక్క స్కిల్స్ ఏంటి అని దాన్ని బట్టి మీరు సిలబస్ని ఎంచుకోవాలి. లాస్ట్ వీడియోలో కూడా మేము ఎందుకంటే చాలా క్లియర్గా చెప్పామన్నమాట, సిబిఎస్ఈలో కొన్ని మంచి స్కూల్స్ ఉన్నాయి, స్టేట్స్లో కొంచెం మంచి స్కూల్స్ ఉన్నాయి, బట్ మీరు జేఈ కానీ నీట్ కానీ అంటే ఇంటిగ్రేటెడ్ అని ఆ రోజు చెప్పామన్నమాట. సో అండ్ స్పెషల్గా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, CBSE చదువుతున్న స్టూడెంట్స్ మ్యాథ్స్లో వీక్ ఉంటున్నారు. కొన్ని స్కూల్స్ అంటే ఒక టెన్ పర్సెంటేజ్ తీసేస్తే నైంటీ పర్సెంట్ వీక్ ఉంటారు. కాబట్టి అదర్ దాన్ వాళ్ళు అయితే CBSE అటువంటి చదువుతున్న వాళ్ళు మాత్రం మ్యాథ్స్ని మాత్రం ఒకసారి మీరు చాలా కేర్ తీసుకోవాలన్నమాట. సో ఇది ఓవరాల్గా మేము ఈ ఆల్ సిలబసెస్ గురించి కొంతమేర మీకు ఉన్నటువంటి డౌట్స్ని క్లారిఫై చేసామని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఇటువంటి ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ రూపంలో అడగండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇస్తానని కోరుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. మన స్టూడియోకి వచ్చి వారి టైంని మనకు కేటాయించినందుకు విక్రమ్ గారిని ఒకసారి అభినందిస్తూ thanks చెప్పుకుంటూ thank you sir.
thank you sir.
So చాలా క్లియర్గా చెప్పాను. సో నాకు కూడా ఉన్నటువంటి కొన్ని డౌట్స్ నేను క్లారిఫై అనమాట. So thank you students and parents, have a nice day, all the best for your bright future.